మన కిచెన్లో రెసిపీ అనేది తెలిసిపోతుంది కదా. అవునండి, ఈరోజు మన కిచెన్లో మిరపకాయ బజ్జీని ఎలా చేయాలో చూద్దాము. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మా ఇంట్లో అయితే ఈ విధంగా మిరపకాయ bajjilu చేస్తే చాలండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. అసలు ఒకటి తిందాము అనుకునేవారు కూడా కౌంట్ కూడా చేయరు, అన్ని తినేస్తారు. చిన్న చిన్న టిప్స్తో మనం చేసుకునే మిరపకాయ బజ్జీని ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ముందుగా అసలు మంటలేని పది నుండి పన్నెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ఒక చివరన కట్ చేసుకోవాలి. అలానే మధ్యలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు మిర్చిని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు మిర్చి అనేది కరెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా అన్నింటినీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా స్పైసీ లేని మిర్చిని చూసి సెలెక్ట్ చేసుకోండి. మనం ఇక్కడ బజ్జీ మిర్చి అంటారు కదా, ఆ మిర్చిని తీసుకున్నాము. దీనిలోకి ఒక స్పూన్ వరకు వాముని తీసుకున్నాను. ఈ వాముని కొద్దిగా క్రష్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా క్రష్ చేసి తీసుకోవడం వలన టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. అలానే కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వాము రెండు కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ వాము పౌడర్ ఉంటే దానిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బజ్జీ మిర్చిలోకి ఇప్పుడు ఈ వాముని సెట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మనం మిర్చిని తీసుకొని ఈ వాముని ఈ మిర్చిలోకి యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాముని పెట్టకూడదండి. ఇలా కొద్దిగా వాముని తీసుకొని మిర్చిలో కూర్చుకోవాలి. మనం తీసుకున్న బజ్జీ మిర్చి అన్నిటికీ ఇలా సెట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న మిరపకాయలన్నిటికీ ఇలా వామును కూర్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. సుమారు మూడు వందల గ్రాముల వరకు శనగపిండిని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి క్రష్ చేసుకున్న వాముని కొద్దిగా వేసుకోవాలి. పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. అదేనండి వంట సోడా అంటారు కదా, దానిని పావు స్పూన్ వరకు వేసుకొని సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అలానే రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా బియ్య పిండిని వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి మనం చేసుకునే bajjilu. బియ్య పిండిని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం గారెపిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసుకుంటే ఉండలు కట్టేస్తుందండి. సో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. మనం కలుపుకున్న శనగపిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ని వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఒకేసారి వాటర్ని వేస్తే వాటర్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసి కలుపుకున్న తర్వాత వాము ఉప్పుని పెట్టుకున్న మిర్చిని పిండిలో ముంచి చూపించిన విధంగా ఒకవైపు ఉన్న కొనని బౌల్కి ఆనిచ్చి చేస్తే పిండి మిర్చికి లేకుండా ఒక కొనవైపు ఇలా ఉంటుంది. ఇలా చేసుకున్న బజ్జీ మిర్చిని ఒక్కొక్కటిగా వేడెక్కిన నూనెలోకి వేసుకుందాము. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరొక దానిని వేసుకోవాలి.
ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఒకటి ఫ్రై అయిన తర్వాత మరొక దానిని ఇలా చూపించిన విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెంట వెంటనే వేసుకొని ఫ్రై చేసుకుంటే bajjilu ఒకదానికి ఒకటి అతుక్కొని ఫ్రై చేసుకోవడం కష్టంగా ఉంటుంది. సో ఇలా ఒకటి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరొక దానిని విడివిడిగా వచ్చేలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని స్లో ఫ్లేమ్లో పెట్టి సెట్ చేసుకుంటే మన bajjilu అంత పర్ఫెక్ట్గా రావండి, నూనె ఎక్కువగా పీల్చి కరెక్ట్గా ఉండదు. సో ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఒకదాని వెంట ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత యమ్మీగా వచ్చాయండి మనం చేసుకునే bajjilu. మరి ఈ రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మరికొన్ని ఫ్రై చేసుకుందాము. నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఒక్కొక్కటిగా ఇలా చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా వేసి చూడండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా కారంగా చాలా బాగుంటాయండి మన bajjilu. చూస్తున్నారు కదా, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి స్పైసీ అండ్ టేస్టీ రెసిపీస్ మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.